హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నెక్స్ట్ మంత్ మా తమ్ముడిది మ్యారేజ్ ఉంటే నేను meesho నుంచి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను. అవి ఎలా ఉన్నాయో చూసేద్దాం, మరి మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను, చూసేద్దాం.
అమ్మ, ఇది కడతావా? అదే కొంచెం.
ఇదిగోండి ఫ్రెండ్స్, లాంగ్ చైన్, నల్ల పూసలు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది. ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకున్న శారీస్ మీద చాలా బాగుంటుందని ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పటికి సెట్ అయిపోయింది. meeshoలో చాలా తక్కువ ప్రైస్కే వచ్చేసింది, 220 అంతే, 1 గ్రామ్ గోల్డ్ అండి.
అమ్మ, ఫ్యాన్ ఆన్
ఇలా మధ్యలో మధ్యలో ఇలా కలర్స్ కలర్స్గా స్టోన్స్ వచ్చాయి అండ్ గోల్డ్. ఇది చాలా బాగుంది. ఇది లాకెట్. అండ్ ఇదొకటి రిషి ఫ్యాన్ రిషి.
బాగా ఇది ఎగిరిపోతుంది.
అండ్ నెక్లెస్ సెట్ ఒకటి పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్. అండ్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నవి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చి కింద వైట్ వచ్చాయి, చాలా బాగున్నాయి. అంటే ఇది ఆల్రెడీ నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. అండ్ వచ్చేసి ఇలా ఇలా పెట్టాను, ఇవి తీసుకున్నాను. ఇవి
ఏమవుతుంది?
వచ్చేసి 150 పడ్డాయి meeshoలో. ఇది వచ్చేసి అంటే కరెక్ట్గా తెలీదు, బట్ 200 150 మధ్యలోనే ఉండిద్ది ఇది. దీని ప్రైస్ నేను meeshoలోని షార్ట్లో అప్లోడ్ చేశాను.
నాకు ఫ్యాన్.
దీని ప్రైస్ కాస్ట్ అండ్ ఒకసారి చెక్ చేయండి ఎంత ఉందో మరి ప్రైస్. అండ్ ఇది వచ్చేసి నేను బయట తీసుకున్నాను.
బెల్ట్, నడుం బెల్ట్ బయట. ఇది meeshoలో అయితేనే చాలా తక్కువ ప్రైస్ కాస్ట్ వస్తుంది. బయట అయితే 150 పడింది. అదే meeshoలో అయితే చాలా 100, 120 అలా వస్తుంది. ఇది చాలా బాగుంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please like and share and subscribe. Thanks for watching.